బిగ్ బాస్ సీజన్ 8లో సెకండ్ ఎలిమినేషన్ జరిగిపోయింది. శేఖర్ బాషా బిగ్ బాస్ 8 నుంచి బయటకు వచ్చేసాడు. అయితే బేబక్క, శేఖర్ బాషాలు ఇద్దరూ కూడా ఒక పేరుగా లోపలికి వెళ్ళిన వాళ్ళు పక్క పక్క వారాల్లో పక్క పక్కనగా ఎలిమినేట్ అయిపోయారు. అయితే శేఖర్ బాషా ఎలిమినేట్ అవ్వడానికి చాలా కారణాలు కనిపిస్తున్నాయి. శేఖర్ బాషా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చే ముందు రాజ్ తరుణ్ లావణ్యాల ఇష్యూలో తనదంటూ ఒక పాత్ర పోషించాడు. దాంతో బిగ్ బాస్ హౌస్ లోకి రాగానే శేఖర్ బాషా మీద చాలా ఆశలు నెలకొన్నాయి. కానీ శేఖర్ బాషా చాలా సాఫ్ట్ గా అయిపోయాడు. బిగ్ బాస్ హౌస్ లో తన ఫ్యామిలీని పూర్తిగా మిస్ అవుతున్నాను అంటూ నిద్ర చాలక చాలా టైర్డ్ గా ఉంటూ ముఖ్యంగా తన హెల్త్ పరంగా కూడా యాక్టివ్ గా లేనట్టుగా కనిపించాడు. దీనికి కారణం ఏంటి అంటే తనకు ఒక లైఫ్ స్టైల్ అలవాటు. అయితే బిగ్ బాస్ లో తను ఇమడలేకపోయాడు. పైగా తన 3 ఏళ్ల పాపను కూడా మిస్ అవుతున్నాడు. ఇది కాక వాళ్ళ మిసెస్ కూడా ప్రెగ్నెంట్ గా ఉంది. దీనికి తోడు బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ కూడా శేఖర్ బాషా విషయంలో కనపడింది. శేఖర్ బాషా కామెడీని అంతగా పండించడం లేదు. అయితే తనలో సత్తా ఉన్నప్పటికీ హోమ్ సిక్నెస్ కారణంగా తను పైకి గెలవలేకపోతున్నాడు. అయితే ఇక శేఖర్ బాషా విషయంలోకి వచ్చినట్టయితే రాబోయే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో అవినాష్ తో పాటుగా అద్భుతమైన కామెడియన్ రోహిణి కూడా ఉన్నందువల్ల వీళ్ళిద్దరి కామెడీ శేఖర్ బాషాను నిలవనీయకుండా ఓవర్ షాడో చేయొచ్చు. అందుకనే తనని ఎలిమినేట్ చేయడం కారణమవుతోంది. పైగా టాస్కులు కూడా తనంత బ్రహ్మాండంగా ఆడలేకపోతున్నాడు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని శేఖర్ బాషా గుడ్ బై చెప్పేశాడు బిగ్ బాస్ 8కి.